నిర్దాక్షిణ్యం చెప్పలే, కత్తితో చంపు.
సో దుర్మార్గురాల.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మా తాత అడావిడి చూడు ఇప్పుడు.
తాత తాత అయిపోయింది, అంతా అయిపోయింది.
ఫైనల్ ఇది పండగ.
బాయ్స్ హ్యాపీ పండగ.
దిక్కుమాలిన ఐడియా నేను ఇంకొందరు ఇచ్చారనమాట.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
హాయ్ హలో నమస్తే, నేను మీ Sri Rithika. బ్యాక్గ్రౌండ్ సేమ్ ఉంది, కోరస్ సేమ్ ఉంది, ఏంట్రా అనుకున్నారా? ఎస్, ఈసారి మా అక్క వాళ్ళ సెకండ్ బాబు first birthday. So as it ఈస్గా ఊర్లో చుట్టాల ముందు చేసుకుందామని వచ్చాం. కొత్తగా ఏం మారిందిరా అనుకుంటే సిటీలో నైట్ డ్రెస్లు వేసుకొని నైట్ షార్ట్లు వేసుకునే మనము పల్లెటూరుకు రాగానే నైటీలు వేసుకున్నాం అనమాట. సో ఏముంది, ఇంకా సేపట్లో నేను ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళి చెడగొట్టేస్తుంటాను. మనకు తెలిసిన పని చేస్తాం, దానివల్ల ఏదో ఒక పని చెడిపోతూ ఉంటుంది. That's quite nature అనమాట. సో నెక్స్ట్ కుదిరితే వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేస్తాను, లేదు అంటే ఇట్లా వీడియో తీసుకుంటూ ఏదో నేను పని చేశాను అన్నట్టు బిల్డప్ ఇస్తాను. అండ్ మైక్ మర్చిపోయాను, సో నా వాయిస్ అంత క్లియర్ ఉంటుందో లేదో నాకు తెలీదు. ఈ వ్లాగ్కి మాత్రం ప్లీజ్ బేర్ చేయండి బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ని, ఓకేనా? Thank you so much. నిర్దాక్షిణ్యంగా మేకను చంపేసావా?
నిర్దాక్షిణ్యం చెప్పలే, కత్తితో చంపు.
సో దుర్మార్గురాల.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
కంటెంట్ క్రియేటర్ hi చెప్పు. అన్ని వీడియోలు హాయ్ ఒకటే చెప్తాను.
బాయ్ చెప్పవా? బాయ్.
సరిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్ అన్న.
Bye friends.
బోటి ఫ్రెండ్స్, బోటి చేస్తున్నారు ఫ్రెండ్స్.
మా తాత అడావిడి చూడు ఇప్పుడు.
తాత తాత అయిపోయింది, అంతా అయిపోయింది.
ఏటవుతుంది? చూసేయాలి, ఏదో చేసేయాలి.
కాదు కాదు, ఆయన అన్ని ఇప్పుడు చెప్తాడు పాపం, మిగతా వాళ్ళందరూ ఎందుకు చూస్తారు?
ఇన్స్ట్రక్షన్స్.
ఎంతమంది ఆడవాళ్ళు ఉండి ఒక మగోడితో పాపం పోటీ కట్ చేపిస్తున్నారు.
ఈక్వాలిటీ
ఈక్వాలిటీ అంటే మనం కూడా చేయడం అర్థం.
మనం చేస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా చేయాలి. ఇప్పుడు this is biryani, mutton curry,
Chicken fry,
cabbage fry.
okay.
పెరుగు, రైస్, రసం. ఫైనల్ ఇది పండగ.
బాయ్స్, హ్యాపీ పండగ.
ఇదిగో ఇది బిర్యానీ, ఇది మటన్, ఇది చికెన్, అది పాయసం, అన్ని సూపర్.
ఇంకా వడ్డించింది ఇప్పుడే సూపర్ అట.
పెరుగన్నం తినేస్తావా? నీకు అన్నం తూర్పు అడుగు, నీకు అన్నం కుడిపోలా?
కుక్కలు ఎదురుకుంటా కూర్చున్నారా మీరు?
నువ్వు అలా తిరుగుతుంటే నీకు కూడిపెడతా, ఓకేనా?
ఇదో తింటున్నాను. దీన్ని పాపం తిన్నవ్వకుండా
ఏం పర్లేదు.
తిన్ను తిను.
మా సరుకు పప్పు ఒక చికెన్ మటన్ మటన్ ఇంకో.
నాకు ఆదివారం రోజు నాశనం చేసింది సార్ నాకు ఎత్తేసింది. వీళ్ళు చిన్న అబ్బాయిదే బర్త్డే. పోయినసారి పెద్ద అబ్బాయి ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తే ఇప్పుడు చిన్న అబ్బాయి ఇంటర్వ్యూ చేస్తున్నాం. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్? చిన్న అబ్బాయి ఫస్ట్ బర్త్డే మీరు ఎలా ఫీల్ అవుతారు? నవ్వుతావే అని దేబీ వేసుకొని అందుకే నవ్వు వస్తుంది.
ఫీల్ అవ్వకపోతే
పొద్దున్నే వెళ్ళి ఓ మేక పెన్ తీసేసి దాన్ని అక్కడ కోసేసి ఇక్కడ కూర్చొని అమ్మరంలా రెడీ అయింది. ఆ జుట్టు ఆరలేదు, ఊపుకుంటా కూర్చుంది అందరినీ. వంట సగం అయ్యింది. ఇవిడిగా రూమ్ ఇచ్చేసారు పిల్లలతో కూర్చొని. ఊరు చాలా కూల్గా ఉంది కదా, కారిపోతుంది.
ఇది ఇంటర్వ్యూలో లేదు,
దాన్ని చావదొబ్బుతున్నట్టుందా?
మోనోలాగ్లో నువ్వు ఒక్కదాని.
అది ఎలాగో మాట్లాడదు, అంటది. ఏం చేసావు? ఏం చేయలేదా?
ఐస్ క్రీమ్ తిన్నా చెప్పు.
మీ తమ్ముడు బర్త్డే విష్ చేసావా?
ఎస్ ఎస్,
చేస్తావా? ఏమని చెప్పావు? చేస్తాడు నేను చెప్పలేదంట.
హ్యాపీ బర్త్డే చెప్పాను, చెప్పు చెప్పు. ఏరే ఇంట్లో ఉన్న వాళ్ళకి రమ్మంటున్నాడు, ఎవరు రావడం లేదేమో అలాగా.
మా శరవణు నేను ఒక దగ్గర కూర్చున్నాం, మిగతా వాళ్ళందరూ పని చేస్తాం.
ఎక్కిపోతున్నా నేను నేను
అమ్మ బాబాయ్, అమ్మా
మధ్యలో నేను.
మధ్యలో నాకే ప్లేస్ లేదు లగవే. ఇక్కడ ఉన్న వేడికి అందరూ చచ్చిపోతారు. ఇంట్లోపల అంత వేడి ఉంది ఇక్కడ. సో ఇంట్లోపల కేక్ కటింగ్ అనే కాన్సెప్ట్ చాలా కష్టం. అందుకోసం అని చెప్పి ఎలాగో సాయంత్రం అయింది, మేడ మీద కేక్ కట్ చేసుకుందాం అనే దిక్కుమాలిన ఐడియా నేను ఇంకొందరు ఇచ్చారనమాట.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
కాబట్టి అందరం మేడెక్కేసాం. సో ఎవరికాళ్ళు ప్రస్తుతానికి డిస్కషన్లో ఉన్నారు. కేక్ పైన పెట్టి కట్ చేసే వరకు ఎవరి హడావిడిలో వాళ్ళు ఉంటారనమాట. అదో ప్రస్తుతానికి ఇల్లు మా పాత అది ఒక ఇల్లు ఉండేది ఇక్కడ, అది కాస్త ఇలా అయిపోయింది. మాకు యూజ్ లేదని దీన్ని అలా వదిలేసాను అనమాట. చెట్లు మొక్కలు అన్నీ వర్షాలకు పెరిగేసిన ఈ ల్యాండ్లో, రెస్ట్ ఆఫ్ the ల్యాండ్లో ఇల్లు కట్టుకొని ఇగో ఇలా ఉన్నాం.
నువ్వు స్నాప్ కదా.
ఏ స్నాప్ కాదు.
అది ఇటు
ఏ హ్యాపీ బర్త్డే ఇక్కడ పెట్టినా ఇటు తిప్పి పెట్టు.
అటు ఇటు ఇటు తిప్పి పెట్టు, తిప్పి పెట్టాలి.
ఫేసింగ్ అటు ఆడికే ఆడిచేత చేయించి
ఇంకో ఒక్క హ్యాపీ బర్త్డే టు you.
అది అక్షంతలు ఇవ్వండి.
తీసుకో.
అమ్మా
మోక్ష.
Happy birthday to you.
అమ్మ మరి చిన్న
ఏం చేస్తున్నావు పిన్ని? అది కట్ చేయడం అంటారు మా ఊర్లో, టెస్ట్ చేయడం అంటారు. బేకరీలో టేస్ట్కి ఇచ్చినట్టు కట్ చేసావు. దూరం నుండి మీ ఆవిడకి చెప్పు, నువ్వు చేయకు.
ఏంటది?
కేక్ కోయడం.
అయిపోయింది, కోసేయడం అంతా.
అలా అలిగాడు.
ఎవరు ఎవరు? చూడు.
అయ్యయ్యో, నాకు ఓపిక లేదు.
అలా అడిగిరే చిన్నడికి. అమ్మా రాయే.
అయిపోయిందా? ప్లేట్లు పెట్టేయాలి మళ్ళీ.
ఏంటో ఒక రౌండ్ అప్ వేసిలో పల్లెం ఖాళీ అయిపోయిందా? మా వాళ్ళ దగ్గర కంటెంట్ అనేది అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎందుకంటే ఫ్లోలో అట్లా పోతా ఉంటారు తప్పితే కంటెంట్లు, స్క్రిప్ట్లు, వీడియో పెట్టాను కదా మాట్లాడాలి ఏం ఉండవు. వాళ్ళ ఫ్లోలో వాళ్ళు పోతూ ఉంటారు, దాన్ని ఇన్ మిడ్లో మనం అలా రికార్డ్ చేసుకుంటూ ఉండాలి తప్పితే స్పెసిఫిక్గా మామయ్య అత్తయ్య ఏమైనా చెప్పాను అనుకో బే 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 బే. సో అది పరిస్థితి. ప్రస్తుతానికి అయితే మా మేడ కలకలలాడుతూ ఉంది కదా, అది పరిస్థితి అనమాట. సో ఈరోజు మా ఇంట్లో బర్త్డే సందడి సందడిగా జరిగింది. మీకు స్పెసిఫిక్గా పరిచయం చేయడానికి వాళ్ళు అట్లా వ్లాగ్లకు కానివ్వండి, వీడియోస్కి కానివ్వండి దొరకరు. కాబట్టి జస్ట్ పల్లెటూరులో మేమంతా ఫ్యామిలీతో ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది చూపించాలని అనిపించింది. దానికోసం అని చెప్పేసి నేను లైట్ లైట్గా వీడియో రికార్డ్ చేశాను. అండ్ మీ ఊర్లో జరిగే వీడియోస్ కూడా రికార్డ్ చేసి పెట్టండి, ఎందుకంటే ఇవాళ రేపు ఫ్యామిలీస్తో ఫంక్షన్స్ కానివ్వండి, ఫ్యామిలీ అంతా గ్యాదర్ అవ్వడం అనేది అస్సలు జరగట్లేదు. ఏదో ఉన్నాము తిన్నాము అన్నట్టు ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు అయిపోతున్నాం. అలా కాకుండా ఫుల్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది కదా. కాబట్టి అందరూ అలా ఫ్యామిలీస్ అందరినీ గ్యాదర్ చేసుకొని వీడియోస్ చేస్తుంటే మళ్ళీ ఆ ఓల్డ్ డేస్ వచ్చిన ఫీల్ వస్తుంది అండ్ చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి నేనైతే మా ఫ్యామిలీతో ఈరోజు ఇలా మస్తు ఎంజాయ్ చేస్తున్నా. ఇంతకన్నా నేను వాళ్ళని డిస్టర్బ్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే మీ వ్లాగ్లో పడి నేను ఎంజాయ్ చేయలేకపోతున్నా. నేను వీడియో రికార్డ్ చేయాలి, మీ అందరికి చూపించాలని. కాబట్టి ఈ వ్లాగ్ ఇక్కడితో నేను ఎండ్ చేసేసి మా ఫ్యామిలీ మధ్యలో దూరిపోయి నేను కూడా ఎంజాయ్ చేసుకుంటాను. సో దిష్టి పెట్టకండి, మర్చిపోవద్దు. మీరు కూడా మీ ఫ్యామిలీ ఫంక్షన్స్ అప్పుడు వ్లాగ్ చేయండి అందరినీ కలుపుకొని. అండ్ ఈ రోజు ఇంకొక విషయం ఏంటి తెలుసా, ఇప్పటివరకు మా ఫ్యామిలీ గ్రూప్ అనేది లేదు. ఇందాకే నాకు మా సిస్టర్కి థాట్ వచ్చింది, మనకి ఫ్యామిలీ గ్రూప్ లేదు కదా, సో ఫ్యామిలీ గ్రూప్ కూడా క్రియేట్ చేసుకుంటే అందరం ఒక దగ్గర ఉండొచ్చు కదా, ఎవరింట్లో ఏదైనా ఇద్దరు గుడ్ ఆర్ బ్యాడ్ ఏది జరిగినా కూడా అందరికీ ఫాస్ట్గా తెలుస్తుంది కదా అని. సో ఇప్పుడే మేము గ్రూప్ క్రియేట్ చేయడం కూడా స్టార్ట్ చేసాం. మీరు కూడా మీ ఫ్యామిలీతో గ్రూప్ క్రియేట్ చేసుకోండి, లాంగ్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళని కూడా దగ్గర చేసుకోండి అండ్ అందరూ కలిసి ఉండండి అంతే. Okay, love you all and bye bye.